తెలంగాణలో కూడా ఒక తిరుపతి ఉందని మీకు తెలుసా? ఉత్తర తిరుపతి ఇది నిజామాబాద్ జిల్లా గర్భంలో వెలుగుతున్న భక్తిరస క్షేత్రం. ఈ క్షేత్రం యొక్క విశిష్టతను ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను వీక్షించండి. ఈ ఆలయం పేరు వినగానే భక్తుల మనసులో భక్తి, శ్రద్ధ, ఆశ్చర్యం కలుగుతుంది. ఇది సాధారణ దేవాలయం కాదు. ఇది వైకుంఠ ద్వారానికి స్వయంగా ప్రతిరూపం. ఈ ఆలయాన్ని నిజామాబాద్లోని శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో స్థాపింపబడిన అత్యంత పవిత్రమైన ఆలయం. ఇక్కడ ప్రధానంగా శ్రీ వెంకటేశుని విగ్రహం ఆ తిరుమలేశుణ్ణి పోలి ఉంటుంది. ఈ ఆలయం పేరును ఉత్తర తిరుపతి అని స్వయంగా స్వామీజీనే నామకరణ చేశారు. ఎందుకు అనగా ఇక్కడ ఉత్తర ద్వారం వైకుంఠ ద్వారాన్ని తలపిస్తుంది. ఈ ఆలయంలోని స్వామివారి విగ్రహం కర్ణాటకలో లభించిన అరుదైన మరకత రాయితో తయారు చేయబడింది. ఈ ఆలయం మొత్తం గులాబీ రాతితో అద్భుతంగా నిర్మించబడింది. అందుకే ఇది ప్రకాశవంతంగా కనిపిస్తుంది. సంవత్సరంలో కేవలం వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే భక్తజనులకు ఈ ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. అది కూడా స్వయంగా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారిచే ద్వారం తలుపులు తెరిచే పవిత్ర ఘట్టం జరుగుతుంది. ఇది భక్తుల వైకుంఠ ప్రవేశానికి సంకేతం. ఇక్కడ వైకుంఠ ఏకాదశి పండుగను ఘనంగా నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు తెల్లవారుజామున 4 గంటల నుంచే ఉత్తర ద్వార దర్శనం కోసం ఎదురుచూస్తారు. అలాంటి దర్శనం చూసిన వారు తమ జీవితంలో అనుభూతిని మర్చిపోలేరు. ఈ ఆలయాన్ని స్థాపించడానికి ప్రేరణ ఇచ్చింది పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ. ఆయన దూరదృష్టితో SGS ఆశ్రమంలో ఈ ఆలయం అభివృద్ధి చేయబడింది. 2019లో నిర్వహించిన కుంభాభిషేకం తర్వాత ఈ ఆలయ వైభవం వెలుగులోకి వచ్చింది. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఆశీస్సులతో ఈ స్థలం భక్తుల పుణ్యక్షేత్రంగా మారింది. ఈ గుడి యొక్క 5 గోపురాల్లో ఒక్కో దేవతామూర్తి కొలువై ఉన్నారు. ఈ ఆలయం కుడివైపు నుండి మొదలుకొని మొదట వినాయకుడు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి మరియు కార్యసిద్ధి హనుమాన్ ఆలయాలు ఈ గోపురాల క్రింద ప్రతిష్ఠింపబడ్డాయి. అంతేకాదు, సుందరమైన కృష్ణ మందిరం, గోశాల మరియు నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది ఒక సంపూర్ణమైన ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది.
ఉత్తర తిరుపతి ఆలయం నిజామాబాద్లోని గంగాస్థాన్ అనే ప్రాంతంలో ఉంది. ఇది నగర కేంద్రానికి సమీపంలో ఉండి రోడ్డు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు. నిజామాబాద్ బస్టాండ్ నుండి ఆలయం వరకు ప్రైవేట్ వాహనాలు అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కనీసం ఒక్కసారైనా ఈ క్షేత్రాన్ని దర్శించి తిరుపతి శ్రీ వెంకటేశుని దర్శించిన అనుభూతిని తప్పక పొందాలని ఆశిస్తున్నాను. ఇది ఆలయ గోపురం. గోపురం ముందరి ద్వారమే ఉత్తర ద్వారం. ఇక్కడ కనిపిస్తున్న మొదటి ద్వారం వినాయకుడి ఆలయానికి ప్రవేశం. ఇది యజ్ఞమందిరం. రమణీయమైన ప్రకృతిలో ఈ ఆలయం నిర్మింపబడినది. ఇది నవగ్రహ మందిరం. ఇది ఆలయం యొక్క ప్రధాన ద్వారం. ఈ మందిరం యొక్క అద్భుత కట్టడాలు, ప్రకృతి రమణీయత, సుందర శిల్పకళా నైపుణ్యం, ఆధ్యాత్మిక తత్వం ఇవన్నీ మనకు సమయాన్ని తెలియకుండా చేస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తప్పక షేర్ చేస్తారుగా. Thank you for watching.